దేవుణ్ణి నమ్మగలుగుతున్నాం ఆయన్ని ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నాం అని అంటున్నారు ఎస్ఆర్ నగర్ నుంచి మరియమ్మ గారు వచ్చారు ఇక్కడికి దయచేసి లేచి నిలబడండి మరియమ్మ గారు ఎక్కడ లేచి నిలబడ్డారు ముందుకు రండి వేదిక మీదకు రాగలరా దయచేసి వేదిక మీదకి రండి ఆవిడ పేరు మరియమ్మ హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చారు ఆవిడకు మైకే వండి వేదిక మీదకి వస్తారు తో బాధపడుతున్న జీవన్ సహోదరుడు హైదరాబాద్ నుంచి వచ్చాడు దయచేసి వేదిక మీదకి రావాలి జీవన్ గారు తో బాధపడుతున్నారు ఎక్కడున్నారు రెండు వేదిక మీదకి రండి నో ప్రాబ్లం మీరు కూడా రండి జీవన్ గారు కూడా రండి రెండు వేదిక మీదకి రండి రండి తల్లి మైక్ ఇచ్చారు రండి రెండమ్మ ముందు రండి పర్లేదు అమ్మ మీ పేరు నిజంగానే మరి అమ్మా రైట్ రండి రండి పర్లేదు మీకు నిజంగానే నేను చెప్పిన ప్రాబ్లం ఉందా మీరు ఏ ఊరు ఎక్కడి నుంచి వచ్చారు ఎస్ఆర్ నగర్ కరెక్టేనా మరి నేను ఎలా చెప్పగలిగాను ఆవిడ గురించి నేను ఇప్పుడు సీఎం చెయ్యొచ్చా చేయనా సీన్ చేయినా మీకు నాకు పరిచయం ఉందమ్మా ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా నేను మీకు తెలుసు మీరు నాకు తెలుసా మీతో ఎప్పుడు నేను మాట్లాడానా లేదా మరి మీ పేరు ఎలా పిలవగలిగాను నేను మైక్ దగ్గర పెట్టుకో ఏమనుకున్నా సంవత్సరం నుంచి ఎదురుగా చూడాలని ఎంతో అందుకని దేవుడు నీ పేరు నాకు బయలుపరిచాడు సో విషయం ఏంటంటే అమ్మా ఇలాంటివి చాలా చీప్ ట్రిక్లు చేయొచ్చు ఈ చీప్ ట్రిక్ ఎలా చేయొచ్చో చిన్న చిన్న చెప్తాను ఉండదండి మీ పక్కనే నా మనిషి కూర్చుంటారు నీవు నాకు ఎలా తెలిసిందంటే ఈయన పక్కనే నా మనుషుల్ని దాన్ని కూర్చోబెట్ట మీ మధ్యలో కూడా అక్కడక్కడ కూర్చున్నారు మా వాళ్ళు నాకు వాట్సాప్లో టక్ టక్ పంపించేశారు పైకి మీతో మాట కలుపుతారు నాకు పంపించేస్తారు ఇది అమ్మతేజ అనేవాడు చేసే చీప్ ట్రిక్ కూడా ఇదే ఇదే హరిహర కావాల కళాభవన్లో చేస్తాడు ఇది చీప్ ట్రిక్ ఇది వాళ్ళకి దేవుడు బయలుపరచటాలు దేవుడు చెప్పటాలు ఏమి ఉండవు ఇప్పుడు మరి అమ్మ హెచ్ఆర్ నగర్ ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చావు నువ్వు హైదరాబాద్ లో ఉంటావు ఎవరో అనే తమ్ముడు నువ్వు తో బాధపడుతున్నావు తర్వాత యమున యూసఫ్ గోడ్ నుంచి వచ్చావు నీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి యమున ఉన్నారా ఇక్కడ లేచి నిలబడండి యమున అదిగో రాతల్లి కొంచెం ముందురా ప్రార్థన చేస్తాను నీ కోసం కార్తీక్ హైత్ నగర్ నుంచి వచ్చాడు బోన్ మ్యారో ప్రాబ్లంతో బాధపడుతున్నాడు కార్తీక్ కార్తీక్ ఎక్కడ హైత్ నగర్ నుంచి వచ్చాడు కార్తీక్ ఉన్నాడు వెళ్ళిపోయాడు ఉన్నాడా కార్తీక్ ఉంటే నాన్న ప్రార్థన చేస్తాను నీ కోసం రా నువ్వు రాతల్లి పైకి రా సో ఇలా ఎంతమందినైనా పిల్లొచ్చు నేను అవునా ఇప్పుడు నేను నీకు తెలుసా తల్లి నేను తెలిసిలే నువ్వు నాకు తెలుసా సో ఇదే కదా అడుగుతారు నేను నేను ఎప్పుడు మైక్ ఎలా ఇస్తారు మైక్ అమ్మా నేను నీతో ఎప్పుడైనా మాట్లాడానా ఎలా అడుగుతారు నువ్వేమంటా అప్పుడు చెప్పిన నేను ఇతర మాట్లాడా లేదండి నీకు ఏమైనా పరిచయం ఉందా ఇదివరకు ఎప్పుడైనా కలిసేవా మరి నీ పేరు నాకు ఎలా తెలిసింది వాట్సాప్ లో వచ్చింది ఈ మాత్రం తెంగర పనికి అమతేజ అనేవాడు పెద్ద హీరో దొంగ ప్రసాద్ రెడ్డి అనేవాడు అమ్మతేజ అనే వ్యక్తి గురించి ఇలా పబ్లిక్ లో మాట్లాడని అమ్మతేజకి చెప్పండి ఒకవేళ నాది మోసం అని అంటే నేనేమైనా ఏమైనా అని అంటే ఇదే వేదిక మీద మేము ఇద్దరం కూర్చుంటాం నా ఎదురుగా చేయమన్నా అతనే కాదు ఎవరైనా సరే ఇలాంటి చీప్ ట్రిక్స్ చేసేవారు ఎవరైనా సరే చేయమన చేయలేరు కాబట్టి వీళ్ళ బలహీనతలను మనం క్యాష్ చేసుకోకూడదు తప్పు ఇప్పుడు మరి గారు కానివ్వండి తల్లి యమున తల్లిని పేరు యమున చెల్లెమ్మ యమున కానివ్వండి వీళ్ళు ఏదో బాధలో ఉండి వస్తారు ఇక్కడికి పక్కన మీరు వెళ్ళి కూర్చుంటారు ఏమి ఎరగనట్టు అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చారు అంటారు నేను అలాగని అడిగారు ఆ అప్పుడు బాధలో అవునమ్మా మేము ఎక్కడి నుంచి వచ్చామమ్మా నేను ఎక్కడి నుంచి వచ్చానమ్మా ఐగారు చాలా అద్భుతాలు చేస్తారమ్మా ఆహా మొన్న చాలా గొప్ప స్వస్థతలు జరిగాట్టు అద్భుతాలు జరిగా ఐగారు వల్ల ఆహా నీ పేరేంటమ్మా నా పేరు మరియమ్మమ్మ నీ పేరేంటి నా పేరు యమునమ్మ నేను మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నానమ్మా నీ బాధ ఏంటమ్మా నా బాధ డయాబెటీస్ అమ్మా అలాగ మనం అన్ని ఓపెన్ గా మన సహోదరులతో ఏం చేస్తాం చెప్పేసుకుంటాం ప్రార్థన చేస్తారు నాస్తో నువ్వు చెప్పింది అల్ల టైప్ చేసేస్తుంటాడు వాట్సాప్ లో పెట్టేస్తాడు ఐగారు నాలుగు చూసుకుంటాడు ఏది సెట్ అయితే అక్కడ చీకట్లో బాణం వేసేస్తాడు ఆ చీకట్లో బాణానికి పడిపోయిన వాళ్ళే ఈ రోజు టీవీలో మీకు కనబడుతున్న షోలో కనబడుతున్న వాళ్ళందరూ అందరూ ఆ కుర్రాడు ఒక్కడే కాదు అమతేజ నాకంటే చిన్నోడు ఉంటాడు వయసులో ఆ కుర్రాడు ఒక్కడే కాదు చాలా మంది ఉన్నారు ఆ బ్యాచ్ బ్యాచ్ అంతా వాళ్ళు చేసేవన్నీ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్రతి దానికి ఓ మ్యాజిక్ ఉంది ప్రతి దానికి ఓ చీప్రిక్ ఉంది అలాగే దయ్యాలు ఎలాగొట్టేవానికి కింద పడుకోబెడుతున్నారు చూశారు వాళ్ళు మానసిక రోగులు నిజమైన దెయ్యాలు కావవి